బెజవాడ దుర్గాదేవిఅమ్మవారు ఈ మనిషి రిక్షా ఎక్కారు. ఎస్, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఒక్కసారి ఈ కథ వినండి. అది పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం. అప్పుడే రోజులు మారాయి అనే ఒక సినిమా రిలీజ్ అయింది. అందులో ఏఎన్ఆర్ గారు హీరోగా నటించారు. విజయవాడ మారుతి సినిమా టాకీస్ అనే సినిమా థియేటర్ లో ఈ సినిమా రిలీజ్ అయింది. టిల్లి వెంకన్న అనే రిక్షా తొక్కేవాడు ఆ మారుతి టాకీస్ సినిమా హాల్ దగ్గర నుంచి రిక్షా తొక్కుంటూ వెళ్తున్నాడు. ఇక్కడ నుంచి ఇంకా ఇంట్రెస్టింగ్ ఉంటది, జాగ్రత్తగా వినండి. సెకండ్ షో సినిమా అయ్యాక ఒక పెద్ద ముత్తైదువు పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకుని, యావో రిక్షా అబ్బి, నన్ను ఇంద్రకీలాద్రి దగ్గర దింపాలి, వస్తావా అని అడిగిందంట. సరే పెదమ్మ అని ఎక్కించుకుని తీసుకెళ్తూ ఉంటే, ఏం నాయన ఇంత అర్ధరాత్రి రిక్షా తొక్కుకుంటూ నడుపుతున్నావు, ఏం నీకు భయం లేదా అని అడిగిందంట. అప్పుడు ఈ రిక్షావాడు అన్నాడంట, అమ్మా నాకెందుకు భయం, మా అమ్మలగల అమ్మ, ముగ్గురమ్మలకు మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, మా అమ్మ ఇక్కడ ఉండగా నాకు భయం ఏంటి అని అన్నాడంట. అప్పుడు ఈ స్త్రీ ఇంద్రకీలాద్రి దగ్గర దిగిపోయి మెట్లు ఎక్కి వెళ్ళిపోతుందంట. అప్పుడు ఈ రిక్షావాడు, అమ్మా నా డబ్బులేవి అని అన్నాడంట. అప్పుడు ఆవిడ వెనక్కి తిరిగి, మర్చిపోయాన్రా నాయన, నీ తలపాగలోనే నేను ఆ డబ్బులు పెట్టా, చూసుకో అని అంటుందంట. ఈ రిక్షావాడు తలపాగలో చూసుకుంటే కొంత డబ్బు, ఒక బంగారపు గాజు ఉందంట. అప్పుడు అతను భయంతో వెర్రి కేకలు వేసేసాడంట. చుట్టుపక్కల ఉన్న బ్రాహ్మలందరూ వచ్చి ఏమైందని అడిగితే ఈ కథంతా చెప్తాడంట. ఇది ఆ కాలంలో ఆంధ్ర కేసరి అనే పత్రికలో కూడా వచ్చింది. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే జై భవానీ అని కమెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం Ajaysriని ఫాలో కొట్టండి.